Hi friends, welcome to Ramababu Swamy YouTube channel from Kodad. నేను మీ అశోక్ కుమార్ని.
రౌండ్ తీసుకో స్వామి అన్నిది.
చాలామంది కామెంట్స్లో ఆవులు కావాలి ఫ్రెండ్స్, ఆవులు కావాలి బ్రో అని మెసేజ్లు చేస్తున్నారు. ఒకసారి చూడండి, ప్రజెంట్ మేము ఇప్పుడు పల్లెల మీద ఉన్నాము. ఈ రైతు దగ్గర చాలా ఆవులు ఉన్నాయి, అన్నీ అమ్మేటేనంట.
ఒంగోలు జాతి,
ఒంగోలు జాతి, నాటి, ప్యూర్ ఒంగోలు అన్ని ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, ఆవులు మొత్తం చూపిస్తాను.
ఏం
మొత్తం చూడటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్ వీడియోని. ఆవులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ పెడతాము, చూడండి.
మొత్తం దీమని తీస్తుండా?
అంతా అన్ని ఆవులు చూడండి.
ఇప్పుడు
సైజు ఉంది.
తొలసూరి పేయి అనుకుంటా.
సైజు హెవీ సైజులు ఫ్రెండ్స్, అరవై ఒక్క అంగుళం ఉంటుంది ఆవు.
అంతే ఉంటుంది.
ఒకసారి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక ఆవు. మేము ఒక రైతు దగ్గర వచ్చాము,
నాలుగేసింది
నాలుగు, ఈ నాలుగు, ఈ రెండు వేసిన,
రైతు ఫామ్ ఇది.
కాదు, నాలుగేసింది.
నాలుగు వేసిన.
ఇదిగో ఇటు చూడు, దీనికి కూడా
ఇదిగోండి ఫ్రెండ్స్,
కొంచెం తింటావులే.
ఆవు మంచిది, ఆవు మంచిది.
తొలసూరిది.
చూడండి ఫ్రెండ్స్,
పగులమ్మ ఇది
ఆవులు కూడా పల్లెల మీద తీస్తున్నాం ఫ్రెండ్స్ అని పెట్టు.
చూసినా బాగానే ఉండండి.
ఆవులు అయితే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
కాళ్ళకు సంఖ్యల సుల్లందు
అన్ని
ఇంకా ఉన్నాయి ఆవులు చూడండి.
అది నీదే బాధ్యత, మాకు తిందట.
ఇది మంచిగా బాగుంది. ఇది ఒంగోలు జాతి, ప్యూర్ ఒంగోలుది.
ఆ సమయమైనా కనుక్కునేది బాగా.
బాగా వస్తుంది సార్. సుళ్ళు చూడాలంటే ఈ స్వామి
తొమ్మిది రెండు నిండు సూడు అంట ఫ్రెండ్స్. ఇది నిండు సూడి. కావాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్ పెడతా.
నాలుగు పళ్ళతో ఉంది.
నాలుగు పళ్ళతో ఉంది ఆవు వచ్చేసి.
ఒంగోలు ప్యూర్ ఒంగోలు జాతి.
సార్ చూడండి ఫ్రెండ్స్, పళ్ళు కూడా చూపిస్తుంది. నాలుగు పళ్ళు వేసింది.
మూడు ఆవులు సూడి అయ్యి.
ఈ మూడు ఆవులు సూడి అంట ఫ్రెండ్స్. ఇది ఇదిగో అది అదిగో అది సూడి అంట ఫ్రెండ్స్. ఇది ప్యూర్ ఒంగోలు ఫ్రెండ్స్. ఆవు వచ్చేసి సంకలో చేయబెట్టు స్వామి, బాబాయ్ స్వామి సార్, సంకలో చేయబెట్టు, సంకలో చేయబెట్టు
ఫోటో దిగాలనిలే, మైనకు పెడతాను ఇట్లా.
ఫోటో కొట్టు.
తాత, తాతయ్య స్వామి సంకలో చేయబెట్టు.
ఎవరు ఫోన్లు ఫోన్లు చేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఏం కాదు పెట్టు,
అటు కూడా తిరుగు, వెనక ఫీట్ కూడా వస్తుంది. ఏ ఏమనేది కాదు.
ఏమంటలేదు ఫ్రెండ్స్. సంకలో చేయబెట్టిన ఆవులు మంచి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగుంది.
ఆవులు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, అటు రెండు ఆవులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి దూడ తల్లి ఫ్రెండ్స్, పై దూడ తల్లి సూపర్గా ఉంది ఫ్రెండ్స్. దూడ కూడా బాగుంది.
ఇంకోండి ఫ్రెండ్స్, అక్కడ కూడా రెండు ఆవులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ కొద్దిగా సైజు తక్కువ ఫ్రెండ్స్, కానీ ఆవులు అయితే నాణ్యం, ఆవులు చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా సూడిదే ఫ్రెండ్స్ ఆవు. ఇది రెండో ఈత, ఇది మూడో ఈత ఫ్రెండ్స్ ఈనితే ఈ ఆవు. ఈ ఆవు కూడా అంతే ఫ్రెండ్స్ సేమ్. ఇది చూడండి ఫ్రెండ్స్, కపిలావు కోడదోడ తల్లి బాగుంది, ఒకసారి చూడండి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఆవు. కోడదోడ అయితే సూపర్గా ఉంది క్యూట్గా.
పే-
కాడి అది ఇది కాడి.
ఉమ్.
స్వర్ణ కపిలావు కోడదోడ కూడా బాగుంది ఫ్రెండ్స్. అలాగే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. తరుపు తోటలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ మీకు కావాలంటే.
ఏడ తెచ్చుకోండి.
ఇది కానీ ఆవు మళ్ళీ ఇది మంచిది ఆవు, కాకపోతే మూడేతలు ఈయన ఉంటుంది.
ఇంకోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఆవు ఉంది, అక్కడ ఒక అక్కడ రెండు ఆవులు ఉన్నాయి, అక్కడ మూడు ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా చూపిస్తాను సార్ చూడండి.
అర్థమైపోతుంది కదా మనకి.
జత మనకే వల్ల
బో అస్సలు ఇంకా తిరగలేదు.
ఇది ఒక కొమ్ము బాగాలేదు ఫ్రెండ్స్, కొమ్ము
రెండు లక్షలు పెట్టాల.
ఇది ఉంటుంది అనుకుంటా అరవై,
ఐదోడు తల్లి సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
అమ్ముతాంటారా నీ ఇవన్నీ అమ్మితాను
ఇది అరవై అన్ని అమ్మేటియే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ అమ్మేటేవే.
ఉండే స్వామి ఎవరికి
కావాలనుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి ఫ్రెండ్స్.
దాన్ని ఎంత చెప్పు దాన్ని
ఇది వచ్చేసి తొంభై ఐదు చెప్పాడు ఫ్రెండ్స్. తొమ్మిది నెలలు నిండు సూడి, తొమ్మిది నెలలు నిండు సూడి ఆవు వచ్చేసి. సూడి చెకింగ్ కూడా ఇస్తారు ఫ్రెండ్స్ మీకు కావాలని అనుకుంటే. మీకు సూళ్ళు చెకింగ్ చేయించుకుంటాము మేము డాక్టర్ని పిలిపించి, అయినా అలాగే అవైలబుల్ ఉంటుంది.
మనం
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంటుంది సైజ్ వచ్చేసి అరవై పైన ఉంటుంది ఫ్రెండ్స్.
అవతలది
ఆవు అయితే చాలా చాలా బాగుంది.
ఇది ఒక నెల కూడా ఉండదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా సూడిదేనంట.
యాది నెల ఉండదు. ఇది ఆరు ఏడు ఏడు నెలలు ఏడు నెలలు ఏడు నెలలు చూడండి.
ఈ ఆవు కూడా చాలా చాలా బాగుంది. సంక చూడండి ఎంత చేసిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఆవు కూడా ఉంది.
అమ్మాయిదేనా?
చాలా ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్, తరుపు తోటలు కూడా ఉన్నాయి.
దా లే. Number one number one quality quality ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్.
షుకు షుకు దాని రేటు చెబుతా పాడేవు.
సైజు ఎంత? ఏది పెద్ద ఆవుదా?
ఆడేమో నేను చెబుతా. ఆవుది.
ఆవు చెప్పా. బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ దూడలు కూడా ఉన్నాయి. దూడల వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. ఆవులు వచ్చేసి నెంబర్ వన్ ఉన్నాయి ఫ్రెండ్స్. మ్యాక్సిమం వీడియో మొత్తం చూడటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం సెవెన్ మినిట్స్ ఉంది ఈ వీడియోని చూడండి. ఆవులు కావాలని అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ పెడతాను చూడండి. Thank you friends, thank you for watching. Please do subscribe and bell icon channel subscribe చేసుకోండి.